హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు అరవయవ కీర్తన సాధన చేద్దాం. పవమాన సుతర ಪದಕಮಲಗಳ ಸ್ತವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀಹರಿದಯ ಪಡೆಯುವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ ಪದಕಮಲಗಳ ಸ್ತವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀಹರಿದಯ ಪಡೆಯುವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ. ನವ ನವ ರೂಪದಿ ಅವನಿತಲದೊಳಗೆ ಭುವನ ಜನಾಭನ ವಿವರನ ರುಹಿದ. ನವ ನವ ರೂಪದಿ ಅವನಿತಲದೊಳಗೆ ಭುವನ ಜನಾಭನ ವಿವರನ ರುಹಿದ ಪವಮಾನ ಸುತರ ಪದಕಮಲಗಳ ಸ್ತವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀ ಹರಿದಯ ಪಡೆಯುವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ. ಶ್ರೀರಾಘವನಾಜ್ಞೆಯ ಶಿರದಲ್ಲಿ ವಹಿಸಿ ವಾರಾಧಿಯನೆ ಲಂಘಿಸಿ ವಾರಿಜಲೋಚನೆ ಸೀತೆಯ ಕಂಡು. ಶ್ರೀರಾಘವನಾಜ್ಞೆಯ ಶಿರದಲ್ಲಿ ವಹಿಸಿ ವಾರಾಧಿಯನೆ ಲಂಘಿಸಿ ವಾರಿಜಲೋಚನೆ ಸೀತೆಯ ಕಂಡು ತೋರುತ ಭಕುತಿಯನು ಸೂರದ ಸೆರದಿಯ ಗುಳಿಯವ ಕೊಟ್ಟು. ತೋರುತ ಭಕುತಿಯನು ಸೂರದ ಸೆರದಿಯ ಗಂಗುಡ ಕೊಟ್ಟು ಧೀರತನದಿ ಲಂಕೆ ಸೂರೆಯ ಮಾಡಿದ. ಧೀರತನದಿ ಲಂಕೆ ಸೂರೆಯ ಮಾಡಿದ ಪವಮಾನ ಸುತರ ಪದಕಮಲಗಳ ಸ್ತವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀ ಹರಿದಯ ಪಡೆಯುವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ. ಪಾಂಡು ಸತಿ ಮನುವನು ಜಪಿಸಲು ಜನಿಸಿ, ಪಾಂಡು ಸತಿ ಮನುವನು ಜಪಿಸಲು ಜನಿಸಿ ಭೂಮಂಡಲದೊಳಗೆ ಪುಂಡುತನದಿ ಮೆರೆಯುತ್ತಲಿದ್ದ. ಭೂಮಂಡಲದೊಳಗೆ ಪುಂಡುತನದಲ್ಲಿ ಮೆರೆಯುತ್ತಲಿದ್ದ ಇಂಡು ರಕ್ಕಸರ ಖಂಡಿಸಿ ಜಗದಲ್ಲಿ, ಇಂಡು ರಕ್ಕಸರ ಖಂಡಿಸಿ ಜಗದಲ್ಲಿ ಪಾಂಡುತನ ಜರೋಳು ಮಂಡನರೆನಿಸಿ ಪ್ರಚಂಡ ವಿಕ್ರಮರದ. ಪಾಂಡುತನು ಜರೋಳು ಮಂಡನರೆನಿಸಿ ಪ್ರಚಂಡ ವಿಕ್ರಮರದ ಪವಮಾನ ಸುತರ ಪದಕಮಲಗಳ ಸ್ತವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀ ಹರಿದಯ ಪಡೆಯುವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ.
ಬಾದರಾಯಣರುಳು ಶ್ರವಣವ ಮಾಡಿ, ಬಾದರಾಯಣರುಳು ಶ್ರವಣವ ಮಾಡಿ ಮೋದವ ಪೊಂದು ತಲ್ಲಿ ಸಾಧಿಸಿ ದ್ವೈತವೇ ಮೇದಿನಿಯಲ್ಲಿ, ಮೋದವ ಪೊಂದು ತಲ್ಲಿ ಸಾಧಿಸಿ ದ್ವೈತವ ಮೇದಿನಿಯಲ್ಲಿ, ಸಾಧುಗಳಿಗೆ ಶ್ರೀ ಹರಿಪಾದ ಕಮಲದಲ್ಲಿ, ಸಾಧುಗಳಿಗೆ ಶ್ರೀ ಹರಿಪಾದ ಕಮಲದಲ್ಲಿ ಆದರ ನೀಡಿ ಸದಾ ಪ್ರಸನ್ನ ಪೂರ್ಣ ಬೋಧರೆಂದೆನಿಸಿದ, ಆದರ ನೀಡಿ ಸದಾ ಪ್ರಸನ್ನ ಪೂರ್ಣ ಬೋಧರೆಂದೆನಿಸಿದ ಪವಮಾನ ಸುತರ ಪದಕಮಲಗಳ ಸವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀ ಹರಿದಯ ಪಡೆವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ. ನವ ನವ ರೂಪದಿ ಅವನಿತಲದೊಳಗೆ ಭುವನ ಜನಾಭನ ವಿವರನ ರುಹಿದ ಪವಮಾನ ಸುತರ ಪದಕಮಲಗಳ ಸವನವು ಸಾಧನವು ಜವದಲ್ಲಿ ಶ್ರೀ ಹರಿದಯ ಪಡೆಯುವುದಕ್ಕೆ ಪವಮಾನ ಸುತರ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తన ఇది ప్రసన్న దా తీర్థుల వారు, ఒక స్వాముల వారు, వ్యాసరాజ మఠం పరంపరలో వచ్చినటువంటి ఒక స్వాముల వారు. ఆయన మహాభక్తులు. ఆయన చాలా కీర్తనలు కూడా రచించారు. ఆయన రాసినటువంటి కీర్తన పవమాన సుతర అంటే పవమానుడు అంటే వాయుదేవుడు, వాయుదేవుని యొక్క కుమారుని పదకమలగల పదకమలముల యొక్క స్తోత్రము, స్తవనవు అంటే స్తోత్రం అంటే వాయుదేవుల యొక్క స్తోత్రము, జవదల్లి అంటే వేగముగా శ్రీ హరిదయ పడేవుదకే మానవులకు జీవితమందు భగవంతుడి యొక్క అనుగ్రహం శ్రీ హరిదయ పడేవుదకే శ్రీహరి హరి యొక్క దయను పొందే నిమిత్తం భగవంతుని అనుగ్రహం పొందాలి అంటే వాయుదేవులు వారి యొక్క అనుగ్రహం ఉండాలి. మనం చెప్పుకుంటుంటాం కదా, శ్రీమన్నారాయణమూర్తి యొక్క ఆయన యొక్క ఆంతరంగిక మహాభక్తాగ్రగణ్యుడు. అంతేకాదు భగవంతుడికి మామూలుగా మన తెలుగులో చెప్పుకోవాలంటే ఆయన పిఏ, పర్సనల్ అసిస్టెంట్. అంటే ఈయన అందరిలో అందరి హృదయాల్లో మానసికంగా కానీ మామూలుగా వాళ్ళ యొక్క ఆలోచనలు లోపల బయట సమస్తము తెలిసినవాడు కాబట్టి భగవంతుడికి ఏ విషయమైనా నివేదించగల సర్వసమర్థుడు ఈయన వాయుదేవుడు వారు. అందుకనే భగవంతుడి అనుగ్రహం రావాలంటే ఈయన నారాయణమూర్తికి చెప్తాడు, ఇతన్ని అనుగ్రహం చేయవచ్చు, ఇతనికి అవసరం లేదు అని చెప్పగలడు. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం రావాలి అంటే ముందు ఆ వాయుదేవుల వారి యొక్క అనుగ్రహం పొందాలి. అందుకనే వాయుకుమారుని యొక్క పదకమలముల స్తోత్రము మానవులకు జీవితమందు శ్రీ హరిదయ పొందేటువంటి మార్గం, సులభమైనటువంటి మార్గం. నవనవ రూపది నిత్య నూతనముగా, నవ్య నవ్యంగా, నవ్య నూతనముగా అవని తలదొಳగే అనేక రూపములను భూలోకంలో ధరించి భువన జనాభన శ్రీహరి అంటే పద్మనాభుడి యొక్క వివర నరుహిత వివరముగా తెలిపినవాడు, భగవంతుడి గురించి సంపూర్ణంగా తెలిసినవాడు వాయుదేవుడు, బ్రహ్మదేవుడు వాయుదేవుడు. కాబట్టి భగవంతుడి గురించి సంపూర్ణంగా తెలిసినటువంటి వాయుదేవుల వారి యొక్క చరిత్ర భూలోకంలో అద్భుతమైనటువంటి నిత్య నూతనంగా జరిగింది అనేక అవతారాలు. కాబట్టి నవ్య నూతనముగా అనేక రూపములు ధరించి భూలోకములో శ్రీహరి గురించి జనులకు వివరముగా తెలిపినవాడు వాయుదేవుడు. మొదటి చరణం చూద్దాం. శ్రీరాఘవ నాజ్ఞయ అంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ శిరదలి వహిసి శిరసా వహించి ఆజ్ఞను పాలించి, వారాధి అని లంఘిసి వారధి లంఘించి అంటే సముద్రం దాటి, వారిజలోచన అంటే సీతమ్మవారు పద్మముల నుండి నేత్రములు కలిగినటువంటి జానకీదేవి సీతను కండు సీతమ్మ వారిని చూచి తోరుత భక్తియను భక్తిని ప్రకటించి అమ్మవారి దగ్గర వచ్చిన తర్వాత అమ్మవారిని చూచిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసి తన యొక్క అద్భుతమైనటువంటి భక్తిని ప్రపత్తిని చూపించి తోరుత భక్తియను శూర వీరుడైనటువంటి దాశరథి అంటే రామచంద్రమూర్తి యొక్క అంగుళియవ కొట్టు ఉంగరమును ఇచ్చి ఒసగి ధీరతనది ధీరత్వముతో లంకే లంకా నగరాన్ని సూర్యమాడిద బూడిద చేసినవాడు. శ్రీరాముని ఆజ్ఞ శిరసా వహించి వారాధి దాటి సీతను చూచి భక్తి ప్రకటించి సూర్యుడైనటువంటి దాశరథి ఉంగరమును అమ్మవారికి వసగి ధీరత్వముతో లంకను భస్మీభూతం చేసినటువంటి వాడు హనుమంతుడు. తరువాత చరణం. పాండుసతి అంటే పాండురాజు పత్ని అంటే కుంతీదేవి మనువను జపిసలు వాయుదేవుణ్ణి జపించగా జనిసి జన్మించి భూమండలదొಳಗೆ భూమండలమందు పుండుతనదలి అంటే అహంకారముతో మరియతులిద్ద చరించుతున్న, వెలిగిపోతున్న అంటే అహంకారంతో వెలిగిపోతున్నారు కౌరవులు. హిండు రక్కసర అంటే దుర్మార్గులైన రాక్షసులు, అంటే దుర్మార్గులు భగవంతుడికి వ్యతిరేకంగా చేసినటువంటి వాళ్ళందరూ కూడా రాక్షసులు. పైగా పాండవులు భక్తులు, కృష్ణుడి యొక్క భక్తులు. భక్తులకు అపకారం చేసిన వాళ్ళు దుర్మార్గులు, అంటే కౌరవులు దుర్మార్గులు అని లెక్క. కాబట్టి హిండు రక్కసర దుర్మార్గులైనటువంటి రాక్షసులను ఖండిసి ఖండించి సంహారం చేసి జగదలి జగత్తులో లోకంలో పాండుతనుజరులు పాండుసుతుల యందు మండనరెనిసి ప్రచండ విక్రమరాధ ప్రచండ విక్రముడై మరేయుచున్న ఆ భీమసేనుడు. మూడవ చరణం. బాదరాయణరుడు, బాదరాయణుడు అంటే వేదవ్యాసుల వారు. అంటే ద్వాపరయుగంలో శ్రీమన్నారాయణమూర్తి రెండు రూపాలతో అవతరించారు. ఒకటి యాదవ కృష్ణ, రెండవది వ్యాసకృష్ణ. వ్యాసకృష్ణ అంటే వేదవ్యాసుల వారు, ఆయనే బాదరాయణ. కాబట్టి వేదవ్యాసులకు మరొక పేరు అది. బాదరాయణరులు అంటే వేదవ్యాసుల వద్ద శ్రవణవమాడి అంటే విద్యను శ్రవణము చేసి విద్యాభ్యాసం చేసి మోదవ పొందుతలి ఆనందమును పొంది స్వాధిసి భూలోకమందు ద్వైతమే మేదిని ఎల్లి. మేదిని అంటే భూలోకంలో ద్వైతమే అంటే ద్వైతమతమే సాధుగలిగే అది సరి అయినటువంటి విషయమని తెలుసుకున్నారు. వేదవ్యాసుల వారి వద్ద విద్యాభ్యాసం చేసి ఆనందమును పొంది భూలోకమందు ద్వైతమతమే సరి అయినదని తెలిపి సాధుగలిగే సాధువులైనటువంటి భక్తులకు శ్రీ హరిపాద కమలముల శ్రీ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దివ్య పాదారవిందముల యొక్క పాదకమలముల వందు ఆదరనీడి ఆదరముతో సదా నిరంతరము సదా ప్రసన్నపూర్ణ బోధరంజిని సదా బోధించినటువంటి పూర్ణబోధులు. పూర్ణబోధులు అంటే మధ్వాచార్యులు వారు. కాబట్టి భూలోకంలో జనాలు, ప్రజలు, ఆనాటి ప్రజలు అంటే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం వేదాంతానికి పడార్థాలు చేసినటువంటి వ్యాఖ్యానాలు విని ఎలాగ భగ భగవంతుడి యొక్క అనుగ్రహం సంపాదించడం అని కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయంలో వారు వేదవ్యాసుల వారు యొక్క మహానుభ అద్భుతమైనటువంటి శిష్యుడైనటువంటి మధ్వాచార్యుల వారు, వాయుదేవుల వారి యొక్క మూడవ అవతారం ఆయన అవతరించి లోకానికి ద్వైతమతమే సరి అయినది అని అందరికీ కూడా తెలిపి అందరికీ సమాధానపరిచినటువంటి శ్రీహరి యొక్క పాదసేవకుడు మధ్వాచార్యుల వారు. అంటే హనుమ భీమ మధ్వాచార్యుల వారి యొక్క స్తోత్రం ఇది. అది వ్రాసినటువంటి మహానుభావులు ప్రసన్న తీర్థులు. ఆ వ్యాసరాజ మఠ పరంపరలో వచ్చినటువంటి మహానుభావులు చాలా అద్భుతమైన కీర్తనలు రచించారు. కాబట్టి వేదవ్యాసుల వద్ద విద్యను శ్రవణము చేసి ఆనందము పొంది భూలోకమందు ద్వైతమతమే సరి అయినదని తెలిపి సాధువులకు శ్రీహరిపాద కమలములే శరణమని ఆదరముతో సదా బోధించిన పూర్ణబోధులు. పూర్ణబోధులు అంటే మధ్వాచార్యులు వారు. హరే శ్రీనివాసం.